పిడి కాలువ, ఎనభై ఆరు కాలువలకు నీళ్లు విడుదల. సాగునీటి విడుదల చేసిన సాగునీటి సంఘాల అధ్యక్షులు. పిడి కాలువ, ఎనభై ఆరు కాలువలకు సాగునీటి సంఘాల అధ్యక్షులు డ్యాం వైస్ చైర్మన్ టమాటా హుసేన్, పిడి కాలువ అధ్యక్షులు కలపారి రంగముని, టీడీపీ సీనియర్ నాయకులు బేతల బడేసాలు నీళ్లు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు ప్రస్తుతం రబీ సీజన్లో వేసిన మొక్కజొన్న, వేరుశనగ, మిరప, మినుములు పండులు పంటలు ఎండిపోతున్నాయి అని రైతులు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డిని కలిసి సాగునీటి గురించి విన్నపించడంతో అందుకు ఎమ్మెల్యే స్పందించి పులికనుమ ప్రాజెక్టులో నుంచి రోజుకు పదహైదు క్యూసెక్కుల నీటిని విడుదల చేయించారు. దీంతో ఎనభై ఆరు కాలువకు మూడు క్యూసెక్కుల నీటిని, పిడి కాలువకు పన్నెండు క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో రైతులకు ఎండుతున్న పంటలకు ఊరట కలిగింది, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీంతో Gonegandla మండల రైతులు, టీడీపీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రష్కర్ అర్జున్లు, మహదేవ్, బేతల బడేసా, మాజీ సర్పంచ్ రంగముని, నజీర్ సాహెబ్, భారతం రహమతుల్లా, మురళీనాయుడు, మేకల మునెప్ప, కొత్తింటి ఫక్రుద్దీన్, రస్తాదీన్, కడపల చిన్న వెంకటేశ్వర్లు, చిట్యాల మునెప్ప, బతకన్న, మదీనా సాహెబ్ రైతులు పాల్గొన్నారు.
సారు ఆయన పట్టుదల పట్టినాక ఇడిచేది ఉండదు. ఆయన మనకి రైతులు ఇట్లా ఉండమని మేము చెప్పేదానికి ఎమ్మడే ఆయన కష్టపడి మనకి రైతులకు అందించినాడు నీళ్ళు. ఆ సారు మనకి ఏం కావాలంటే చేస్తున్నారు. ఆయన కృతజ్ఞతలు మేము తెలుపుకోవాలా. మరి ముందు ముందు పోయే వచ్చే కాలంలో కానీ మన సార్కే గెలిపించుకోవాలని నాకు మనసు సెలవు చేస్తున్నాను.
జనవరి ఇరవై వరకే బంద్ చేసినారు అక్కడ షట్టర్లు బిగియాలనే ఉద్దేశంతో. ఈరోజు కొంతమంది ఇంకా రైతులు ఎన్నికనుండి పైరలు వేసుకున్నందుకు కొంచెం ఎండిపోతామని రైతులు మొరాయించుకున్నందుకు ఈరోజు మన నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడుకి కానీ మరి మన ఎస్సీ గారికి వాళ్ళకి తెలుపుకొని ఎట్లన్నా కానీ మన రైతులు చాలా ఎన్నికనుండి పైరలు వేసుకున్నారు, మీరు ఖచ్చితంగా మాకు ఒక తడికి రెండు తల్ల గిడలని మాటకథ చేసుకొని అదే అదే మాట ప్రకారంగా వాళ్ళతో ఇడిపించి నీళ్లు మన రైతులకి అందరికీ చేస్తున్నాడు. ఇంత ముందు కానీ రెండు వేల ఇరవై రెండు వేల పదిహేడులో కానీ ఇదే కులమాల రైతులకి మేము ఇదే వరి వేసుకునేమే, మా వరి పైర్లు ఎండిపోతామని అప్పట్లో కానీ అప్పట్లో నీళ్లు చాలా కరువు, అప్పుడు వర్షాలు లేక తుంగభద్ర కానీ అప్పుడు చాలా అడుగంటిపోయిండే. ఆ టైంలో కానీ నీళ్లు వదిలేపించి వాళ్ళకి వీళ్ళకి మాట్లాడి అప్పట్లో వాళ్ళకి కానీ పైరల్ని గట్టెక్కించిన ఘనత మన జయనాగేశ్వర రెడ్డి గారికే దక్కినది. ఇప్పట్లో కానీ కొద్దిగా వెనుకబడిన పైర్లు ఉన్నాయి కాబట్టి వాటి కోసమే ఈరోజు కంది అయితేనేమి, ఇదే మిరప అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి, మినుముల పంటలకి కొద్దిగా ఎన్నికలుంటే వేసుకున్నాం మా పైర్లు ఖచ్చితంగా కావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు రైతుల మీద ప్రేమతో ఈరోజు మనకి నీళ్లు వదిలిపెట్టాడు పులికల్మ నుంచి. కాబట్టి మన జయనాగేశ్వర రెడ్డి ఇటువంటి వాటికి ముందుంటాడు. రైతుల పక్షపాతి, మన తెలుగుదేశం ప్రభుత్వమే రైతుల పక్షపాతి. దానికి మరి మన ఎమ్మెల్యే గారు ఇంకా ప్రేమ రైతుల మీద. ఏమంటే కొంతమంది కొన్ని విధాలు ఏదో అనుకుంటుంటారు, అవి మామూలే, సహజమే, విమర్శలు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యేని మనం మరీ మర్చిపోరాదని మన రైతులకి కోరుకుంటున్నాము. ఆయన మా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, తుంగభద్ర డ్యాం నుండి రావాల్సిన నీళ్లు గేటు వాకిన్లు రిపేర్ ఉన్నందువలన ఆ రిపేర్కి నిలిపివేయడం జరిగింది. మరి దాదాపు కంటే కొన్ని వేల ఎకరాలు వెనుక నుంచి మొక్కజొన్న, మినుము, సద్ద ఇటువంటి పైర్లు ఎండిపోతుండవి. ఇటువంటి తరుణంలో ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారుకి మా మండల కన్వీనర్ గారు ఒక్క మాటలో చెప్తే అక్కడ ఉన్న అధికారులతో కలిసి ఈరోజు ఎనభై ఆరు కాలువకి నీళ్లు పులికలం నుంచి తెప్పియడం జరిగింది. ఎందుకంటే మన జయనాగేశ్వర రెడ్డి గారు యాయాల ప్రజల సేవే చేస్తాడు కానీ ఇంకా ఏరే ఆలోచన ఉండదు. ఒక్క తాన కూడా ఇమరడు ఆయన మన కోసము, మన కోసము మన డ్యామ్ కోసము, మన గాల్దిన్న ప్రాజెక్టులో నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా యమ్మనూరుకు తాగునీరు, మనకి మన కింద ఎల్ఎల్సి కాడ ఈ ఎనభై ఆరు కాలువ కాడ కూడా మనకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పీడీ ఎనభై ఆరు కాలువలకి నిల్లిస్తానని చెప్పిన మాట కూడా చెప్పినాడు. మరి అదే ప్రకారమే చెప్పిన మాట ప్రకారం ఈరోజు మన ఎల్ఎల్సికి నీళ్లు వచ్చినవి. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కూడా త్వరలోనే ఈ మూడు సంవత్సరాలలో మనకి ఎనభై ఆరు పీడి కాలువలకి నీళ్ళు ఇస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.
హెడ్ క్వార్టర్ నందు ఎల్ఎల్సి కాలువకు పులికనుమ ద్వారా yemmiganur శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర గారు నీళ్లు అందించడం జరిగింది. మొన్న ఎల్ఎల్సి ద్వారా తుంగభద్ర నుంచి జనవరి పది వరకు పది ఇరవై వరకే నీళ్లు అందించడం జరిగింది. కానీ ఇక్కడ రైతులు వాళ్ళ మినుము పంటలు, వేరు మొక్కజొన్న పంట పూర్తిగా ఎండిపోతున్నాయి, మాకు చాలా ఇబ్బంది ఉంది అంటే మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు గౌరవ డాక్టర్ బివి జయనాగేశ్వర గారు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారితో మరియు ఎస్సీ ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడి ఈ నీటి యొక్క విడుదలకు పూర్తిగా సహకరించడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే గారి చొరవతోనే ఈ రోజు దాదాపుగా మనకి గుడికల్చర్ నుంచి పదహైదు క్యూసెక్కుల నీరు ఈ రోజు వస్తుందంటే అది ఎమ్మెల్యే గారి చొరవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా రైతులకు నీళ్లు విడుదల చేసినందుకు Gonegandla మండల ప్రజల రైతుల తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున మా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎప్పుడు మనది కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం అని ఇదే ఇప్పటికే తెలిసింది. మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర గారు కూడా రైతుల పట్ల ఎప్పుడూ సానుకూలంగా స్పందిస్తూ వారి యొక్క సమస్యలను తెలుసుకొని ఆయన విజయవాడలో ఉంటే అక్కడి నుంచే మామూలుగా రైతులు సార్ ఇబ్బంది పడుతున్నారని తెలియజేస్తే వెంటనే రైతు ఇరిగేషన్ అధికారులతో మంత్రి నిమ్మల రామానాయుడుతో మాట్లాడి నీటిని విడుదల చేయడం జరిగింది. మరి ఇలాంటి ఎమ్మెల్యే గారు మనకి రైతుల పట్ల చాలా విధేయంగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తిప్పండి.
అది లూజ్ రింగులు అనమాట. ఇప్పుడు వచ్చేది ఇప్పుడు పట్టుకున్నాయి.
లోపలే ఉంటుంది సార్.
పైకి వస్తుంది మరి, అది పైకి వస్తుంది మామ, పైకి వస్తుంది.
పైకి వస్తుంది.
ఐదు నూరు
నువ్వు ఐదు నూరు నువ్వు ఐదు నూరులు పడగొడతారు మీరు ఫుల్ బాటిల్
ఐదు ఐదు నూరులు పడగొడితే ఏవి వస్తాయి మరి.
అలా అవతలు తీసుకున్నావా మేము అవతలు తీసుకున్నా కరెక్ట్ అటు వాళ్ళు అటుకోవాలి.
రండి, ఇంకా ఐదు మంది తీసిరా నాయన, ఇంకొక ఐదు మంది రాండి.
రానా నజరేనా, ఓ నజరేనా.
రామా.